నమస్తే, nigha news కి స్వాగతం. ఎం ఎన్ హరింద్ర ప్రసాద్ విశాఖ జిల్లా కలెక్టర్. ఈ నెల పదహారు నుంచి పంతొమ్మిది ధి గ్రేట్ వైజాగ్ షాపింగ్ ఫెస్టివల్ పేరిట బచ్చత్ ఉత్సవ్ నిర్వహిస్తున్నాం. మొత్తం అరవై స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాం. వాణిజ్య పన్నులు, పర్యాటక, రవాణా, ఇతర ప్రభుత్వ సంస్థలు అన్ని కలిపి ఈ జి ఎస్ టి ఉత్సవ్ నిర్వహిస్తున్నాం. సూపర్ జి ఎస్ టి, super saving రాష్ట్ర ప్రభుత్వ నినాదంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. షోరూమ్స్లో కంటే తక్కువగా ధరకు ఈ వేడుకలో వస్తువులు ఉంటాయి. ఈ రోజు ఒక మంచి రోజు. గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయడానికి ఈ రోజు ఒప్పందం జరిగింది.
ఎలక్ట్రికల్ వస్తువులలో రేట్లు పెరిగిపోయాయి పెరిగిపోయి జిఎస్టీ పైగా దాన్ని తగ్గలేదు.
Yeah
Poster release
ఈ ప్రెస్ మీట్కి సంబంధం లేదు, మా అందరి కోసం.
sir, poster release.
యాక్చువల్గా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ చాలా ప్రాజెక్ట్స్ తీసుకొస్తుంది.
G S T super savings అనే కార్యక్రమం గత నెల సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి రాబోయే దీపావళి. ఓకే.
ఎలక్ట్రికల్ వస్తువులలో రేట్లు పెరిగిపోయాయి పెరిగిపోయి జిఎస్టీ పైగా దాన్ని తగ్గలేదు.
యా.
ఎలా ఉండబోతుంది ఈ డేటా సెంటర్స్ కావచ్చు, IT centres కావచ్చు, ఎట్లా మనం జిల్లా యంత్రాంగం మీరు ఎలా దాన్ని కృషి చేస్తున్నారు?
యా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు మన IT minister Shri నా నారా లోకేష్ వర్యుల ఒక చొరవ మేరకు ఈరోజు ఒక మంచి వార్త విశాఖ జిల్లాకి. ఆ, రాబోయే రోజుల్లో ఒక పెను మార్పు తీసుకో రాబోయే ఒక పరిణామం మనం చూస్తున్నాము. ఈరోజు గూగుల్ డేటా సెంటర్ మన విశాఖ నగరంలో నిర్మాణించబోతున్నారనే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దాదాపు ఎనభై వేల కోట్ల పైన పెట్టుబడితో ఈ డేటా సెంటర్స్ రావడం, ఏ విధంగా హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ రావడం, దానివల్ల హైదరాబాద్ ఒక రూపురేఖ మారిందో, ఆ, నేను కూడా ఈ గూగుల్ ఇన్వెస్ట్మెంట్ అనేది అలాంటి మార్పు తీసుకురా వస్తుంది అనేది గట్టిగా నమ్ముతున్నాను. డెఫినెట్గా మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఒక విషనరీ లీడర్షిప్తో మన ప్రాంతం ఇంకా మెరుగైన స్థాయికి ఎక్కువ ఆ, ఉద్యోగ అవకాశాలు పెరిగే విధంగా ముందుకు వెళ్దామని నమ్ముతున్నాము. మొన్నే సిఫీ డేటా సెంటర్కి మనము ఆ, శంకుస్థాపన గౌరవ IT శాఖ మంత్రి వర్యుల చేతుల మీదుగా చేయడం జరిగింది. సో దాని యొక్క కంటిన్యూషన్గానే ఇది చూడాలి. ఆ, ఇండియాలోనే, ఇన్ఫ్యాక్ట్ ఏషియాలోనే ఒక అతిపెద్ద డేటా సెంటర్ మనకు రావడం, దీని ద్వారా దానికి అనుసంధ ఆ, విభాగాలు అన్నీ కూడా, సంస్థలు అన్నీ కూడా మన ప్రాంతానికి వస్తాయి. నియర్గా లొకేట్ చేసుకోవడం జనరల్గా అలవాటు. ఇలాంటి పెద్ద డేటా సెంటర్ పక్కనే వాళ్ళు ఎంటర్ప్రైజెస్ సెటప్ చేసుకుంటే లాటెన్సీ తగ్గుతుంది అనేది ఒక ఆ, ఇది ఉంది. సో చాలా పెట్టుబడులు రాబోయే రోజుల్లో వస్తాయనేది గట్టిగా నమ్ముతున్నాము. డెఫినెట్గా this is a very good beginning for Visakhapatnam as a city and Visakhapatnam as a district.
Sir, దీనికి ల్యాండ్ అలాకేట్ అయిందా లేకపోతే ఇంక సర్చింగ్లో ఏమైనా ఉందా?
మనము అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాము. త్వరలోనే వాళ్ళకి ఆ ఆ సంస్థల వారికి ఆ ల్యాండ్ అప్పగించడం జరుగుతుంది.
సార్, రీసెంట్గా economic zone, greater Visakha economic zone, దాంట్లో Vizag is the main point చేసుకుని అది కూడా చర్చ, దాని మీద సమీక్ష జరిగింది. ఎలా సార్, how ఇది ఎలా ఏ రకంగా వెళ్తుంది, ఏ రకంగా ప్లాన్ చేసుకోవచ్చు?
నీతి ఆయోగ్ వారి యొక్క ఆదేశాల మేరకు, వాళ్ళ యొక్క సహకారంతో వైజాగ్ ఎకనామిక్ రీజియన్ అనేది డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మనం ముందడుగులు వేస్తున్నాము. దాంట్లో భాగంగా వైజాగ్ ఎకనామిక్ రీజియన్ అనేది స్టార్టింగ్ ఫ్రమ్ శ్రీకాకుళం నుంచి కాకినాడ దాకా ఈ మధ్యలో ఉన్న ప్రాంతం almost one to one point five trillion ఎకానమీగా మారాలి అనే ఉద్దేశంతో, రెండు వేల నలభై ఏడు కల్లా మారాలనే ఉద్దేశంతో మనం ముందుకు వెళ్తున్నాము. దా అలాంటి ఒక స్థాయికి మనం ఎదగాలంటే దానికి కావాల్సిన మనకి ఇన్వెస్ట్మెంట్స్ రావాలి. ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే సమస్య లేని రెడీగా అందుబాటులో ఉన్న ల్యాండ్ బ్యాంక్ అనేది చాలా కీలకం. అదేవిధంగా డెవలప్మెంట్ వచ్చేటప్పుడు మన ప్రాంతంలో మనం ఐదు లక్షల IT jobs అని మాట్లాడుతున్నాం. ఐదేళ్ళలో ఐదు లక్షల IT IT jobs అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి ఆల్రెడీ మన ప్రాంతంలో టీసీఎస్, సిటిఎస్ అలాంటి సంస్థల యొక్క పెట్టుబడులు ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. రాబోయే రోజులు, రాబోయే రెండు మూడు రోజు రెండు రాబోయే రెండు మూడు సంవత్సరంలోనే ఈ సంస్థలన్నీ ప్రారంభం అవుతాయి. భూ కేటాయింపులు కూడా జరిగినాయి. సో అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువ మంది మన దగ్గర మైగ్రేట్ అయ్యి వాళ్ళందరూ పని చేసేటప్పుడు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మనము పెంచుకోవాలి. యూటిలిటీస్, ఉదాహరణకి మన డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇవంతా బాగుండాలనే ఉద్దేశంతోనే ఈ చర్చ అనేది మొన్న జరిగింది. దాని మేరకు కావాల్సిన ల్యాండ్ బ్యాంక్, అదేవిధంగా ఫెసిలిటీస్ ఏ విధంగా మనం డెవలప్ చేయాలి అనేది మీద డిస్కషన్ చేయడం జరిగింది. త్వరలోనే దానికి ఒక ప్రణాళిక వేసుకొని ఈ ల్యాండ్ బ్యాంక్ క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది.
సార్, లాస్ట్ ఈ డేటా సెంటర్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, water resources the main thing. How ఎలా మనం దాన్ని తెచ్చుకోగలుగుతాం? Any plan for Godavari water ఇక్కడ వైజాగ్?
yeah మనము గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఒక ఎఫర్ట్స్తో పోలవరం ప్రాజెక్ట్ అనేది మనం కంప్లీషన్ తీసుకొస్తున్నాము. దాంట్లో భాగంగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ అనేది మనకి వాటర్ సెక్యూరిటీకి పనికి వస్తుంది. ఆ లెఫ్ట్ మెయిన్ కెనాల్ ద్వారా దాదాపు ఇరవై మూడు టీ టీఎంసీ దాకా మనము ఉత్తరాంధ్ర ప్రాంతానికి మంచినీళ్ళు, అదేవిధంగా ఇండస్ట్రియల్ నీడ్స్ కోసం తీసుకొస్తున్నారు. సో ఆ వర్క్ పూర్తి స్థాయిలో ఎఫర్ట్స్తో ముందుకు సాగుతున్నది. సో ఆ with that water we will be able to secure the water needs of Visakhapatnam and neighbouring districts. ఇంతే కాకుండా మన ప్రాంతంలో ఉన్న చెరువులు అన్నీ కూడా ఇంప్రూవ్ చేయాలి. వాటర్ టేబుల్ని minus eight minus three, pre monsoon అప్పుడు మైనస్ ఎయిట్ మీటర్ దాకా పడిపోవచ్చు. పోస్ట్ మాన్సూన్ తర్వాత వర్షం వచ్చిన తర్వాత మైనస్ త్రీ లెవెల్కి తీసుకురావాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వల్ల ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాని మేరకు జిల్లాలో ఉన్న ఐదు వందల ఇరవై ఆరు ట్యాంక్స్ కూడా మనం అసెస్ చేస్తూ వాటి యొక్క వాటర్ నిల్వని ఏ విధంగా పెంచుకోవాలనేది ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాము. ఒక ఇరవై నాలుగు ట్యాంక్ మనము రెజ్యువినేషన్ అండ్ రెస్టోరేషన్ వర్క్ కింద మనం టేకప్ చేయబోతున్నాము. ఇంతే కాకుండా మిగతా ట్యాంక్స్ కూడా వాటర్ మనము ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చు, వాటర్ టేబుల్ని ఏ విధంగా మనం పెంచుకోవచ్చు అనేది యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఎన్ఆర్ఈజిఎస్తో అనుసంధానం చేసి సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా అనుసంధానం చేసుకొని ఈ పనులన్నీ కూడా మనం చేపట్టి మన నగరానికి ఎటువంటి వాటర్ లోపం లేకుండా, వాటర్ లో అంటే స్కార్సిటీ లేకుండా మనము చూసుకోవడం జరుగుతుంది. నమస్కారం. ఈ ప్రెస్ సమావేశానికి వచ్చేసినటువంటి పాత్రికేయ సోదరులందరికీ కూడా నా ధన్యవాదాలు. మన రాష్ట్రంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం గత నెల సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి రాబోయే దీపావళి రోజు దాకా సెలబ్రేట్ చేయబోతున్నాము, చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన జిఎస్టి టూ పాయింట్ ఓ ఒక వివరణ గురించి, దాని యొక్క ఆహ్వానం గురించి, ప్రజలకు దానివల్ల జరిగే మేలు గురించి ప్రజలకి తీసుకువెళ్ళడానికి మనము నెలపాటు ఈ కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నాము. ఈ కార్యక్రమాల్లో భాగంగా సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్లో ఒక ఫినాలే లాగా మన జిల్లాలో విశాఖపట్నం నగరంలో the great Vizag shopping festival అనే ఒక కార్యక్రమం పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా, సిక్స్టీన్త్ నుంచి nineteenth of October four days మనము ఏయు ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో నిర్వహించబోతున్నాము. ఈ కార్యక్రమంలో కమర్షియల్ ట్యాక్స్ మరియు ఏపీ టూరిజం వాళ్ళు ఒక సహకారంతో జిల్లాలో ఉన్న పెద్ద సంస్థలతో పాటు చిన్న సన్నకార వ్యాపారులతో పాటు మనము కలిసి మన ప్రభుత్వం ఈ షాపింగ్ ఫెస్టివల్ నిర్వహించబోతున్నది. ఈ షాపింగ్ ఫెస్టివల్లో దాదాపు అరవై పైన షాప్స్ మనం ఏర్పాటు చేయబోతున్నాము. ఈ షాపింగ్ ఫెస్టివల్లో కేవలం ఆటోమొబైల్సే కాకుండా ఎలక్ట్రానిక్ గూడ్స్, మొబైల్ ఫోన్స్, దీంతో పాటు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఒక ప్రోడక్ట్స్ కూడా మనం అందుబాటులో తీసుకురాబోతున్నాము. దీంతో పాటు కొన్ని ఫుడ్ సంబంధించిన స్టాల్స్ కూడా ఏర్పాటు చేయబోతున్నాము. సో ఈ షాపింగ్ ఫెస్టివల్ నేను చెప్పినట్టు పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు దాకా, దీపావళికి ముందు రోజు దాకా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాదాపు అరవై పైన షాపులో ఏర్పాటు చేస్తున్నాము. ఈ షాప్స్ అన్నింటిలో కూడా వాళ్ళ షోరూమ్ కన్నా ఇంకా ఎక్కువ డిస్కౌంట్స్ ఇచ్చి ప్రజలకి జిఎస్టి ద్వారా వచ్చే బెనిఫిట్స్ని తీసుకువెళ్ళడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో విశాఖ ప్రజలు ఎక్కువ మంది తరలి వచ్చి ఇది ఈ షాపింగ్ ఫెస్టివల్ని విజయవంతం చేయవలసిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. జిఎస్టి స్లాబ్స్ ఐదు రకాలు స్లాబ్స్ నుంచి కేవలం ఫైవ్ పర్సెంట్ మరియు ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్స్కే కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీనికి ముఖ్య పాత్ర వహించిన గౌరవ ప్రధానమంత్రి వర్యులకు, అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రివర్యులకు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ప్రధానంగా జిల్లా ప్రజానీకం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీంతో పాటు.